నమస్తే, welcome to L C N news.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాల్లో సూళ్లూరుపేట పరిధిలోని భవిత పాఠశాలకు చెందినటువంటి హారిక, జెడ్పీ ఉన్నత పాఠశాల కోటపోలూరుకు చెందిన మునిసాగర్ మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా పదవ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎంఈఓ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ప్రతిభ ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు. మరొక అతిథిగా వచ్చేసినటువంటి ఉస్మాన్ బాషా మాట్లాడుతూ ఈ పిల్లలను విభిన్న విజేతలుగా అభివర్ణించారు. వికలాంగ హక్కుల సంస్థ చైర్మన్ నాదెంట్ల శాంతకుమారి మాట్లాడుతూ ఇలాంటి విభిన్న ప్రతిభావంతుల పిల్లల కోసం తమ సంస్థ ద్వారా విజేతలైన ప్రతి విద్యార్థికి తన వంతు సహాయంగా వెయ్యి రూపాయల నగదు పురస్కారాన్ని అందించారు. భవిత పాఠశాల ఐఈఆర్టీ టీచర్ భార్గవి అధ్యక్షత వహించినటువంటి కార్యక్రమంలో సూర్యకుమారి మరియు పాఠశాల టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఆద్యంతం భవిత చిన్నారులతో ఎంతో సంతోషం నింపుతూ ఈ కార్యక్రమం సాగింది.
ఎంఈఓ గారికి, ఉస్మాన్ సార్ గారికి మరియు శాంతకుమారి మేడం గారికి, కుమారి మేడం గారికి, కనకమ్మ గారికి, అందరికీ, తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. మా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన టెన్త్ క్లాస్ మన విభిన్న ప్రతిభావంతులు, మన పిల్లలు చాలా విభిన్నంగా ప్రతిభను చూపించగలరు నార్మల్స్ కన్నా, కానీ సామర్థ్యం వాళ్ళల్లో దాగి ఉంది. దాని ప్ర ఫలితమే ఈ.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెల్ల శాంతకుమారి, ఎన్పిఆర్డి దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక ప్రెసిడెంటు, సూళ్లూరుపేట నియోజకవర్గము, డబ్ల్యూఓవి విమెన్ ఆర్ఫన్ విభిన్న ప్రతిభావంతులు స్వయం సేవా సంఘం సెక్రటరీ. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. మేము ఈరోజు శుభదినము భవితా స్కూల్కి వచ్చాము మేడం భార్గవి గారి ఆహ్వానంతో. అంతేకాదు, మనకు ఈ స్టేట్ మొత్తం మీద భవితా స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా చక్కగా చదివి ఆ పాఠశాలలకి మంచి పేరు తేవడానికి టెన్త్లో పాస్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కూడా గుర్తించి వారిని అభినందిస్తుంది. మా సంస్థ తరఫున మా బిడ్డలు భవితా స్కూల్ మాది, మేము వాళ్ళని అభినందించడానికి మేము కూడా ఈరోజు ఇక్కడికి వచ్చాము. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి ఎంఈఓ గారు, హెచ్ఎం ఉస్మాన్ బాషా గారు అందరూ కూడా వచ్చారు. మాకందరికి కూడా మనం సేవ చేయాలి, వాళ్ళందరినీ కాపాడాలనేటువంటి ఒక మంచి మనసు ఉంది ఉస్మాన్ బాషా గారికి. కానీ ఎంఈఓ గారు కూడా ఎన్ని పనులున్నా మానుకొని పిల్లలు సేవ అని చదువు అని వస్తున్నారు. సో ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలిసి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకందరికీ శుభాకాంక్షలు.
ఇకపోతే ప్రభుత్వం కూడా ఈ మధ్య నేను చూశాను, మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు మన గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అందరు కలిసి ఒక సిస్టమ్ తయారు చేశారు. విభిన్న ప్రతిభావంతుల్ని, దివ్యాంగుల్ని కూడా వాళ్ళకి ఏమేం కావాలో అది ఇవ్వాలని చెప్పి అనౌన్స్ చేశారు. నాకు కూడా మెసేజ్ వచ్చింది మా సంస్థకి, ఎక్కడ వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఏం కావాలో మాకు తెలియపరచండి, మేము ఏం చేయాలో చేస్తామని అనౌన్స్మెంట్ చేశారు. కనుక భార్గవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకేం కావాలో మన ఎమ్మెల్యే ద్వారా, మన రా అంటే అది సిస్టమేటిక్గా వెళ్ళాలి కనుక వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి మనకు కావాల్సిన హక్కులను మనం సాధించుకోవాలని చెప్తున్నాము. ఇకపోతే తల్లిదండ్రులు భార్గవి గారు ఈరోజు ముగ్గురు పిల్లలు పాస్ అయ్యారు కదా, వాళ్ళని వాళ్ళని బాగా ప్రతిభావంతులు చేసి వాళ్ళకు ఉత్సాహపరిచి వాళ్ళని పాస్ అయ్యేటట్టు చేసి వాళ్ళ చేసి వాళ్ళ ఒక్క నేర్పరితనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పా పాస్ చేయించినటువంటి వాళ్ళకి కూడా నేను అభినందనలు, భార్గవి మేడము వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళని ప్రోత్సహించడానికి వీరందరూ వచ్చారు, వీళ్ళకి కూడా అభినందనలు చెప్పి ముందు ముందు కూడా మా సంస్థ తరఫున పిల్లలకి మా మా సహకారాలు అందిస్తాము అందిస్తున్నాము అందిస్తాము. ఈ పోతే మన సూళ్లూరుపేట ప్రజలకు ఒక ముఖ్య విన్నపము, రిక్వెస్ట్. అయ్యా అమ్మ లారా, మీరు మన సూళ్లూరుపేటలో భవితా స్కూల్ అనేది ఉంది, చాలా మందికి తెలియదు అని అనుకుంటున్నాను. మీరు ఈ ఒక్క స్కూల్ ఒక్కటువంటి ఉపయోగాలు ఉపయోగించుకొని మీరు మీ పక్కనున్న వాళ్ళకి, మీ బంధువులకి, వేరే ఊర్లలో ఉన్న వాళ్ళకి చెప్పి దివ్యాంగుల పిల్లల్ని బయటకు పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. చాలా మంది పోతే యాక్సిడెంట్లు అవుతాయేమో, ఏమవుతారని భయపడుతున్నారు. అలాంటిది ఏం లేకుండా వాళ్ళకి మీరు రక్షణ బయట కల్పిస్తే స్కూల్లో మంచి రక్షణ ఉంది, వాళ్ళని బయట పంపించి వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ యొక్క భవిష్యత్తును భవితంగా చేయడానికి తల్లిదండ్రులు కూడా ఉపయోగపడాలని ఈ ఈ ఒక్కటువంటి ఈ స్కూల్ యొక్కటువంటి స్టాల్ను ఉపయోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు పిల్లల్ని అభినందించడానికి మా సంస్థ తరఫున వాళ్ళకి ఒక చిన్న ఒక చిన్న సహకారం ఇస్తున్నాము. ముగ్గురు పిల్లలకి కూడా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల తరఫున క్యాష్ ప్రైజ్ మా సంస్థ తరఫున ఇస్తున్నాము వాళ్ళని కోరుకుంటున్నాము.
సార్
షీల్డ్ మీరు
తీసుకో, షీల్డ్ తీసుకో, పట్టుకో. ఏం కాదులే, ఏం కాదులే,
కుడి చేత్తో తీసుకో నాన్న, కుడి చేత్తో తీసుకో.
పట్టుకోనా.
Very good, super.
Congrats.
Cash cash
తీసుకో.
అబ్బా,
cash cash.
ఇందా క్యాష్ మీరు ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి సార్, ఇవ్వండి. ఎవరు ఇచ్చినా చెప్పాను కదా.
ఏం పేరు నాన్న నీ పేరా? Very good.
Congrats తీసుకున్నా.
కంగ్రాచులేషన్స్.
రండి రండి, మీ అబ్బాయితో రండి.
షీల్డ్ షీల్డ్
మీరు
రాంబాబు, రాంబాబు, రాంబాబు.
రండి అంటే డబ్బులు తీసుకో నాన్న, తీసుకో. కుడి చేత్తో తీసుకో, కుడి చేత్తో తీసుకో. ఆ, అది అది గుడ్.
మేడం thank you చెప్పు.
ఇంకా బాగా చదువు.
తమ్ముడా.
కంగ్రాచులేషన్స్ సీను. ఇంకా మన ఇంటర్మీడియట్ బాగా చదవాలి.
ఫలితాల్లో పదవ తరగతి సాధించినటువంటి డి హారిక, మునిసాగర్, శ్రీనివాసులు వీళ్ళు ముగ్గురికి కూడా అభినందన కార్యక్రమం ఈరోజు జరపబడినది. ఈలయమ్మ విద్యాశాఖ అధికారి గారికి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సభ్యురాలు మేడం నాదెండ్ల శాంతకుమారి మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహక సహకరించి వాళ్ళని మంచిగా వాళ్ళకి షీల్డ్, తర్వాత మేడం గారు మనీ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thank you. అంతేకాకుండా పిల్లలు టెన్త్ పాస్ అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకొని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.